మొన్న 22 తారీఖు రోజు గాంధీనగర్ Badangpet కార్పొరేషన్లో అంతేర్పుల మహేందర్ కంటెస్టెడ్ కార్పొరేటర్, భారతీయ జనతా పార్టీ నాయకుడు, ఆయనను అకారణంగా ఫోన్ చేసి పిలిచి మరీ అందరు గుంపుగా ఒక దగ్గర చేరి ఫోన్ చేసి పిలిచి ఆయన మీద దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి, వాళ్ళ భార్య చూస్తుండగా ప్రత్యక్షంగా కొట్టి ఎక్కడికెళ్ళో అక్కడ వెళ్ళిపోయారు. ఆయన హాస్పిటల్ పోయిండు. ఆయన హాస్పిటల్లో ఈరోజు కూడా అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నాడు. దెబ్బలు చాలా తీవ్రంగా తాకినాయి. వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు అక్కడ ఇద్దరు కొట్టిర్రు, ముగ్గురు దాన్ని ప్రేరేపించిర్రు, ఒక ఆయన ఫోన్ చేసి పిలిచిర్రు, మొత్తం ఐదుగురు బాధ్యులు అంటని చెప్పి క్లియర్గా కంప్లైంట్లో వాళ్ళ భార్యనే రాసిచ్చిన తర్వాత నెక్స్ట్ డే మా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ జరిగిన అన్యాయానికి అనేక మంది కూడా ఏంది అని వివరణ కొడితే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాం, ఎఫ్ఐఆర్ అయిపోయింది, కేసు అయిపోయింది, మీరేం లేరు, వాళ్ళ మీద మేము కఠినంగా శిక్ష ఎఫ్ఐఆర్ అన్నారు. తీరా చూస్తే ఒక వ్యక్తి పేరు మీద ఎఫ్ఐఆర్ రాసి ఒక నామమాత్రం సెక్షన్ వేసి ఏదో డుమ్మి కేసు లెక్క కొట్టి పారేసి ఎఫ్ఐఆర్ వేసి పోలీసు వాళ్ళు ఇక్కడ చేతులు దులిపేసుకున్నారు. ఈ కార్యక్రమానికి దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పెద్దలు కొండేటి శ్రీధర్ గారు ఈ ప్రాంతానికి విచ్చేసినప్పుడు ఇప్పుడు లోపల పోతే మా ముందల కంప్లైంట్ కాపీని చదువుతున్నాడు. ఇంకా నలుగురు ఉన్నారా, ఇంకిద్దరు ఉన్నారా, ఒక్కరున్నారా అంటని చెప్పి ఇంత నిర్లక్ష్యంగా ఇంత వివక్ష ఎందుకు చూపిస్తున్నారు? అవతల ఎవరున్నారు? దొరలు ఉన్నారా, లేకపోతే రెడ్లు ఉన్నారా, ఎవరున్నారు? ఎవరుంటే ప్రజాస్వామ్యం కాదా ఇది? వాళ్ళకి మాత్రం మహేందర్ ప్రాణానికి ఎవరు హానిస్తారు? ఈరోజు ప్రాణహాని ఉందంటని చెప్పి వాళ్ళ పిల్లలు బిక్కు బిక్కుమని కూడా తిరుగుతున్నారు. 4 రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు, కేసు ఏమైందంటని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. కాబట్టి గౌరవ పెద్దలు వచ్చారు ఈరోజు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు శ్రీధరన్న గారిని మాట్లాడాల్సింది.
ఈ ఎస్సీల పైన దాడి ఈరోజు కొత్త ఏం కాదు, ఆది నుండి అనాది వరకు వస్తూనే ఉన్నది. ఇది రాక్షస పాలన, రజాకార్ల పాలన గత 10 ఏళ్ళ నుండి కూడా నడుస్తుంది. ఎందుకంటే కేసీఆర్ ఒక దొర, ఆ నెయ్యంతా కూడా ఇప్పటికి ఇంకా కొనసాగుతుంది. ఆయన నీడలో ఉన్న వాళ్ళు కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఒక రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, ఒక రెడ్డి కార్పొరేషన్ కావచ్చు. ఇది మొదటి నుండే ఏదైతే ఈ జనరల్లో మహేంద్ర అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేసిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అది నడుస్తున్నది. ఇది కొత్త ఏం కాదు. ఇది పథకం ప్రకారమే, ప్లాన్ ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎప్పటికైనా నాకు మోసం ఈ కార్పొరేటర్ ఇప్పుడు కాదు, రేపు అవసరం ఉంటే ఇక్కడ జనరల్ అంటే ఎమ్మెల్యే అయినా కూడా ఈయన నాకు పోటీకి వస్తాడు, ఈ కార్పొరేషన్లో వచ్చిండి రేపు కూడా పోటీకి వస్తాడనే దానిపైన ఇది పథకం ప్రకారమే మర్డర్ చేసడానికి కుట్ర పన్నిందని మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులుగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, మహేంద్ర అనే వ్యక్తిని వాళ్ళు గుళ్ళో కూర్చుండి పిలిచింది. ఐదుగురు ఏదైతే ఆ కాంప్లైంట్లో రాసిన ఉన్నారో ఐదుగురు, ఇదేంటి Badangpet కార్పొరేషన్లోని మరి కాంటెస్ట్ కార్పొరేటర్ అయిన మహేందర్ అంటే ఈ మహేందర్ అనే వ్యక్తి ఇచ్చిన ఎస్సీ అయినా ఈ జిల్లా ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ జనరల్ సెక్రటరీ, అంటే ఈ యొక్క డివిజన్, ఈ డివిజన్కు కార్పొరేటర్ పోటీ చేసిండు జనరల్ సెక్రటరీ. దీంట్లో మాకు జిల్లా అధ్యక్షులు, ఇద్దరు జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు అంటారు. అందులో ఈయన జనరల్ సెక్రటరీ పార్టీ పరంగా. తర్వాత ఒక దళితుడనే దాన్ని మరి దృష్టిలో పెట్టుకొని ఇంకా ప్రజలకు వస్తున్నాడు, మాకన్నా మమేకమై ముందుకు వెళ్తున్నాడు, రేపు మాకు ముప్పు ఎప్పటికైనా ప్రమాదం అని ఇది పథకం ప్రకారమే చంపడానికి ప్రయత్నం చేసిండు నెంబర్ 1. రెండోది, మేము దళితులం, అతని పైన ఏదైతే ఇక్కడ ఉన్న కార్పొరేటరు రెడ్డి ఆయన పైన SC ST atrocity case కూడా బుక్ చేయాలి. లేకపోతే ఇప్పుడు మనం చూస్తున్నాం, మీరు ఆడ కూడా వచ్చిండ్రు, ఆయన అప్లికేషన్ ఇచ్చి 4 డేస్ అవుతుంది, 4 రోజుల నుండి ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, అతన్నే కొట్టిండు, ఇతడే పోయి మళ్ళీ ముందుగా ఏదైతే ఉన్నాడో అప్పుడు మన అక్యూజ్ ఆయన పోయి హాస్పిటల్లో ఉన్నాడు. అంటే దీన్ని నిజంగా ప్లాన్ ప్రకారమే ఇప్పటికైనా పోలీసు వాళ్ళు బుద్ధి మార్చుకోవాలి. ఈ అధికారులు ప్రజాప్రతినిధులను మరి నువ్వు గౌరవించు, మేము వద్దంటలేము, కానీ ఎవరికి అన్యాయం జరిగింది, అతడు ఎవరు, ఏం జరిగింది, ఇప్పుడు ఒకటిసారి కాదు, ఇప్పటికి 4 టైం అటాక్ జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అతని పైన SC ST act book చేయాలి, వాళ్ళు అదేవిధంగా మర్డర్ కేసు బుక్ చేయాలి. కాబట్టి 2 కేసులు బుక్ చేసి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా పోలీస్ స్టేషన్ ముంగట నిరసనలు ధర్నాలు చేయబడుతుంది. నేను ఇప్పటికే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లకు ఇస్తున్నాను, మీకు అన్యాయం జరుగుతూనే మీరు పట్టించుకోవట్లేరు. ఏంది పంది పంది ఏదైతే పులి పులి పిల్లలు తిన్నట్టే మొన్న గతంలో ఒక జరిగింది, ఒక మహిళా పోలీస్ అనేది మన మంతిన్లో ఒక మహిళా కానిస్టేబుల్. ఇది కొత్త కాదు, మీ పద్ధతి కూడా మార్చుకోండి. ప్రజలకి అన్యాయం కాకుండా మీకు కూడా మీకే పులి పులి తిన్నట్టే ఒక మహిళా పోలీస్ స్టేషన్ పైన అత్యాచారం జరిగితే ఆయన నామ మాత్రం సస్పెండ్ చేసిండు. అతన్ని పూర్తిగా బాధ్యత అంటే ఆయన పదవుల నుంచి తొలగించి ఇవ్వాలి. అదే కాదు, మొన్న ఖమ్మం అశ్వరావుపేటలో ఒక ఎస్ఐ ఇట్లాంటి సిఐ టార్చర్ భరించలేక ఆయన మందు తాగి చనిపోయిండు. అంటే మీరు కాపాడుకోలేకపోయినా ప్రజలను కాపాడలేకపోతారు, ఎందుకు మీకు ఉద్యోగాలు? అంటే ప్రభుత్వాలు ప్రజా, ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి కొమ్ములు కాచుడు, ప్రజాప్రతినిధులు లేకుంటే వాళ్ళ కొమ్ములు కాచుడేనా? మీరు చదువుకున్న చదువు ఏంటిది, మీ విద్య ఏంటిది, మీరు ఏం చేయాలి?
అది మర్చిపోయి మీకు మీరే బలి అవుతున్నారు, సామాన్య ప్రజలను బలి చేస్తున్నారు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే, ఇప్పటికి 2 రోజులైంది, ఇంకా 24 గంటలు టైం ఇస్తున్నాం. మీరు వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపకపోతే మీ పైన ఎస్సీ కమిషనర్కు ఫిర్యాదు చేయడానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా సిద్ధంగా ఉన్నాం.
Sorry ass DJ.